Prakasam Barrage Vijayawada. ఒకసారి వాటర్ చూడండి ఎలా ఉందో. ఆల్మోస్ట్ రైల్వే ట్రాక్ దగ్గరికి వచ్చేసింది నీరు. వెహికల్స్ ఎవరిని రానిస్తారు, స్టాప్ చేస్తున్నారు అక్కడ బోర్డింగ్ పెట్టేసి. ఇది చూస్తే మనకి ఇది బ్యారేజ్ డ్యామేజ్ అయిపోయింది ఇక్కడ. ఒక మూడు బోర్డు వచ్చి కొట్టుకుని వచ్చేసింది. కొట్టుకుని నుంచి గేట్ ఉంది కదా, గేట్ మూలంగా డ్యామేజ్ అయిపోయింది. అది అసలు కనిపిస్తుంది. ఇగో అంటే పెద్ద బోర్డు సేమ్ బయటకు వచ్చేసింది. ఇది ఇంకో బోర్డు, రెండో బోర్డు ఇది. చూడవచ్చు ఎంత పెద్ద బోర్డు. ఎటు చూసిన వాటరే. అక్కడ కనిపిస్తుంది భయమే అయ్యాను, భయమే అయ్యింది అది ఆల్మోస్ట్. ఇది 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 ఇక్కడ కనిపించేది భయమే అయ్యింది. మొత్తం రోడ్డు మొత్తం క్లోజ్ చేసేసారు, ఎవరు రానియట్లేదు కాబట్టి, ఓన్లీ మీడియా వాళ్ళనే రాణిస్తున్నారు కాబట్టి. సో వాటర్ వచ్చే విధానం చూడండి ఎంత ఫోర్స్ వస్తున్నాయో. ఇంకకి ఈ రోజుకి చాలా తేడా ఉంది. ఈ రోజు ఎక్కువ వాటర్ వచ్చేసినాయి ఇంకా ఈ రోజుకి. ఆల్మోస్ట్ ఇంకా కొంచెం గ్యాప్ ఉంది. అంటే ముందు జాగ్రత్త కోసమని అసలు ఎవరిని రానియట్లేదు, వెహికల్ రానియట్లేదు, ఆఫ్ చేసేసాం ముందు జాగ్రత్త అని, ఏదైనా ప్రమాదం జరుగుతుందేమో అని.
అక్కడ ఒక టెంపుల్ ఉంది చూడండి. ఆ టెంపుల్ మొత్తం పూర్తిగా వాటర్ వచ్చేసింది, మొత్తం మునిగిపోయింది అసలు టెంపుల్ మొత్తం. చిన్న టెంపుల్ చూడండి.
గేటుకి కౌంటర్ పెట్టి ఏమన్నా అయిందా?
ఏమైందండి ఒకసారి చెప్పండి.
అవి మనకు తెలియదు, వాళ్ళే ఆయన.
కాదు, మా ఇంకోసారి చూపిస్తున్నా చూడండి బోర్డు. చూడండి, దెమ్మ మొత్తం పూర్తిగా డ్యామేజ్ అయిపోయింది గేటు. ఒక్క మాట అండి, నాకు తెలిసిన విషయం ఏంటంటే మూడు బోర్డు అంట, మూడు బోర్డు ఒక బోటు కొట్టుకుపోయింది చెప్తున్నారు. రెండో బోటు వచ్చి గేటు కట్టమపోయింది. ఇంకా మూడో బోటు అక్కడే ఉంది పక్కనే. ఒక మూడు బోటు ఒక బోటు అయితే కొట్టుపోయిందని చెప్తున్నారు. విజయవాడ కాబట్టి ఎప్పుడు లేనంతగా వాటర్ అంటారు ఈ సంవత్సరం. ఇప్పుడు ఎప్పుడు ఎప్పుడు కూడా ఇంత వాటర్ కాలేదంట. శ్రవణ్ కాబట్టి చాలామంది వచ్చారు జనాలు చూడడానికి. అక్కడ చాలామంది లోపలికి ఒక త్రీ హండ్రెడ్ మెంబర్స్ ఉన్నారు అక్కడ. కానీ పోలీసు వాళ్ళు లోపలికి కానియట్లేదు, అక్కడే స్టాప్ చేస్తున్నారు. ఓన్లీ మీడియా వాళ్ళకే పర్మిషను. వీడియో ఇంతతో ఆఫ్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొంచెం సపోర్ట్ చేయండి. నేను కొంచెం వీడియోస్ చేయడానికి మీకు ఏదైనా అప్డేట్ చేస్తాను. కొంచెం నా యూట్యూబ్ ఛానల్కి నా వీడియోస్ కొంచెం సపోర్ట్ చేయండి. Thank you అండి అందరికీ, thanks so much ఇంతవరకు నా వీడియో చూసినందుకు thanks so much.
పట్టాలి అన్న ఆలోచన కూడా తాము చేస్తున్నామని చెప్పి కూడా ఇందాక.